Hi friends, welcome to Murali creation. ఈరోజు కార్తీక మాసంలో ఆదివారం రోజున మేము జగన్నాథ గట్టున ఉన్న శివాలయాన్ని దర్శనం చేసుకుందామని బయలుదేరామండి. శివాలయంలో దర్శనం చేసుకుందామని బయలుదేరాము. అక్కడ ఫస్ట్ మనము పుల్లారెడ్డి కాలేజ్ పక్క సందులో నుంచి రావాలండి. అక్కడ నుంచి కొద్దిగా అప్పెక్కిన తర్వాత జగన్నాథ గట్టు వస్తుంది. జగన్నాథ గట్టుకు అంటే పోవడానికి ఒక రోడ్డు, వచ్చేదానికి ఒక రోడ్డు వేశారు. ఇక్కడ ఇదే అండి ఆ రోడ్డు మార్గము. ఈ రోడ్డు మార్గంలో మనం జగన్నాథ గట్టును చేరుకున్న తర్వాత అక్కడ శివాలయ దర్శనం అయితే చేసుకోవచ్చు. ఉదయం మనకు 7:30 నుంచి 11:30 దాకా దర్శనం ఉంటుంది స్వామివారిది. సాయంత్రం 4:30 నుంచి 6:30 వరకు స్వామి దర్శనం ఉంటుందండి ఇక్కడ. ఫస్ట్ టైం ఎవరైనా వీడియోస్ చూస్తుంటే please like, share, subscribe to my channel Murali creation. Thank you very much అండి. ఈ దేవాలయం మనము చాలా ప్రశాంతంగా, ఇక్కడ వాతావరణం మనకు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మేము దాదాపుగా ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నం 1 గంటకు వచ్చి సాయంత్రం 6 దాకా ఉన్నామండి గుడి దగ్గర. అంటే సాయంత్రం 5:30కు మళ్ళీ రిటర్న్ బయలుదేరాము. ఈ క్లైమేట్ అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ వాతావరణం చాలా బాగా ఉంటుంది మనకి ఇక్కడైతే. గుళ్ళో ఉన్నంతసేపు చాలా ప్రశాంతంగా ఉందండి మనకైతే, మాకు అనిపించింది ప్రశాంతంగా. చాలా క్లైమేట్ అయితే చాలా బాగుంది ఇక్కడ Rupala sangameshwara Swamy Temple దగ్గర. ఇది జగన్నాథ గట్టు పైన ఉంటుందండి. ఫస్ట్ టైం ఎవరన్నా వీడియో చూస్తుంటే please like, share, subscribe to my channel Murali creation. Thank you very much అండి. చూడండి టెంపుల్ ఎంట్రన్స్ ఎలా ఉందో, టెంపుల్ ఎంట్రన్స్ తర్వాత ఇవి సేవా టికెట్ల టోకన్లు అండి. ఇట్లనే మనం ముందరకు వచ్చిన తర్వాత గుడి ఎలా కనిపిస్తుంది చూడండి, రథం ఆకారంలో ఉంది గుడి. అందుకే ఇక్కడ ఫస్ట్లో దీన్ని రథం టెంపుల్ అని కూడా అంటారంట అండి. తర్వాత రాను రాను Rupala sangameshwara Swamy Temple అని పేరు వచ్చింది. అంటే శివలింగం దగ్గర అభిషేకం చేసేటప్పుడు మన రూపం కనపడుతుందంట, అందువల్ల ఇక్కడ Rupala sangameshwara Swamy Temple అని పేరు వచ్చిందండి. చూడండి ఫ్రెండ్స్, నాగుల కట్ట ఇది. చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఈ టెంపుల్ ఉంటుందండి. దాదాపుగా మనం ఇక్కడికి పోయినామంటే సాయంత్రం దాకా ఉండాలనిపిస్తుంది. చుట్టుపక్కల వ్యూ కూడా చాలా అందంగా, చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. చాలా బాగుంటుందండి క్లైమేట్ అయితే ఇక్కడ. ఇలా మెట్లెక్కి స్వామివారిని దర్శనం చేసుకోవాలా రూపాల సంగమేశ్వర స్వామిని. చూడండి టెంపుల్ ఎలా బాగుందో. చాలా పురాతనమైన టెంపుల్, కట్టడాలు కూడా చాలా ఎంత బాగా ఉన్నాయో చూడండి టెంపుల్వి.
మనకు దాదాపు కర్నూలు నుంచి ఒక 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి Rupala sangameshwara Swamy Temple. ఇది జగన్నాథ గట్టు పైన ఉంటుంది. చాలా బాగుంటుందండి టెంపుల్ అయితే. ఈ దేవాలయము కర్నూలు జిల్లా కొత్తపల్లి మండలం సంగమేశ్వర గ్రామం నందు సప్తనదుల సంగంలో క్రీస్తు పూర్వము 8వ శతాబ్దం నందు బాదం చాణక్యరాజులు ఈ రాతిరథం ఆకారం దేవాలయం నిర్మించారని చరిత్రకారులు తెలిపిరి. శ్రీశైలం రిజర్వాయరు నిర్మించడంతో వెనక్కి వచ్చిన నీళ్లతో ఈ దేవాలయము నీటిలో మునగడంతో పురావస్తు శాఖ వారు ఇటువంటి గొప్ప శిల్పకళ కలిగిన అపురూప శిల్పకళతో భక్తులను ఆకట్టుకునే విధంగా అత్యంత వైభవం కలిగిన రాతి రథం దేవాలయంను ప్రతి రాయికి నంబర్ను జోడించి ఒక్కొక్క నంబర్ను జోడించి 1970వ సంవత్సరంలో కర్నూలు జిల్లా దిన్నదేవరపాడు గ్రామం పంచాయతీ జగన్నాథ గట్టుపై ఈ దేవాలయాన్ని పునర్నిర్మించడం జరిగింది. ఈ దేవాలయం రాతి రథంగా పిలువబడినది. ఈ రథము రాతి చక్రాలు ప్రస్తుతం అక్కడే ఉన్నవి అని తెలియపరిచారు. దీని యొక్క అర్థం రథం దేవాలయము నందు పార్వతీ పరమేశ్వరులు సంగమేశ్వరం నుండి కాశీకి వెళ్ళి వచ్చారనే పురాణాలు చెప్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, హనుమాన్ విగ్రహం ఎంత బాగుందో.